అందరికీ నమస్కారం. మూలాపేటలోని గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్, దాన్ని మేము ట్రైనింగ్ స్కూల్ అని కూడా అంటాము. దాన్ని నారాయణ సార్, మినిస్టర్ నారాయణ సార్ గారు టిఎల్ఎస్ఎస్ వాళ్ళకి దీన్ని ఇచ్చి దాని స్కూల్ యొక్క రూపురేఖలు మారుస్తున్నారు. ఇది చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
రే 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 రే.
మరి స్కూల్ హెడ్ మాస్టర్ నిన్న జాయిన్.
ఇవాళ జాయిన్ అయ్యారా మీరు?
పాప ఇయర్ టాపర్.
ఏ టాపరా? గుడ్, కంగ్రాచులేషన్. చాలా నేనే కప్పుకున్నాను.
నిరారా.
సార్, హ్యాండ్స్ పెట్టద్దు, హ్యాండ్స్ పెట్టద్దు, హ్యాండ్స్ పెట్టద్దు.
నాకు పని అన్న వెనకరా.
కమిషనర్ సార్ ఉన్నారు.
సార్కి.
Okay.
Okay sir.
Back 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 back.
Thank you.
Photo తీ.
Sir, last year topper sir వాళ్ళిద్దరు.
వీళ్ళిద్దరా?
అవును sir.
Okay sir.
Congratulation. ఏం చేస్తున్నావు?
588 year.
Second year. నువ్వు ఏం గ్రూప్?
చదువుతున్నా.
నువ్వు అయితే ఎక్కడ?
ఏ, ఫోటో తీ, ఫోటో తీరా పిల్లకాయలకే.
నువ్వు ఎక్కడన్నా?
నలుగురు తీ.
నిల్చో.
మొత్తం గ్రూప్ తీ, గ్రూప్ ఫోటో తీ.
ఒకసారి చూడు.
Okay sir.
పక్కలే పక్కలే, రా పక్క, రా పక్క, రా పక్క.
చెప్పండి, నేను చేస్తారు 30 టీచింగ్ క్లాస్ రూమ్లు కావాలా? అంటే ఈరోజే కాదు, takes 2 years, 3 years, 4 years. 30 teaching class rooms. అవి కాకుండా ల్యాబ్స్, మ్యూజిక్ రూమ్ అని డిఫరెంట్. అది మా పాప షర్ని ఉంది, ఆమె బహుశా మంగళవారం వస్తుంది.
ఓకే.
వచ్చినప్పుడు మీతో కూర్చుంటుంది.
ఓకే.
రూములు ఏమేం కావాలా, మాస్టర్ ప్లాన్ అంటే మంచి కార్పొరేట్ స్కూల్కి మీకు ఇస్తుంది, అవి తీసుకోండి. దాని ప్రకారం మొత్తం మీద మాస్టర్ ప్లాన్ మీరు డిజైన్ చేయండి. మాస్టర్ ప్లాన్ అది స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతాం. ప్లే గ్రౌండ్స్ మాత్రం పర్ఫెక్ట్ అయిపోవాలి ముందే.
ఓకే.
రూమ్స్ అనేది మన అవసరాన్ని బట్టి. ఇప్పుడు ఇది ఎంత ఉంది స్ట్రెంత్ ఇక్కడ?
250.
ఇది ఎంత ఉంది?
Elementary school 7.
7. అది వచ్చి 200.
అది 200.
ఈ ఇయర్ పెద్ద స్ట్రెంత్ రాదు, ఈ ఇయర్ బాగా చేస్తే నెక్స్ట్ ఇయర్ వస్తుంది. అందువల్ల ప్లే గ్రౌండ్స్ ప్లాన్ చేయండి. రూమ్స్ కూడా ఇప్పుడు ఆ రెండు బిల్డింగ్స్ విషయం ఏంది?
ఆ రెండు బ్లాక్ Vocational block.
వొకేషనల్ రూమ్స్.
అవి వొకేషనల్ బ్లాక్స్ దాన్ని వాడుతున్నారు వొకేషనల్కి.
మెషినరీ పాతది ఎంత ఉంది సార్, ప్రింటింగ్ మిషన్.
అసలు వొకేషనల్ కోర్స్ ఉన్నాయా లేవా?
లేవు సార్, టీచర్లు అయిపోయారు, అక్కడ మెటీరియల్ కూడా ఏం లేదు సార్.
లేరు కాబట్టి దాన్ని క్లాస్ రూమ్స్గా వాడుకుంటాం.
క్లాస్ రూమ్స్ ప్రజెంట్ క్లాస్ రూమ్ వాడుతున్నాం.
అది క్లాస్ రూమ్స్గా వాడేసుకుంటాం. క్లాస్ రూమ్స్కి ఎన్ని క్లాస్ రూమ్స్ వస్తాయి?
4 పైన 2 కింద 2.
4 అవి కారుతా ఉన్నాయి సార్ పైన, కింద రూమ్
చేస్తారు. ఎక్కడ
ఇది ప్రైమరీ అండి సార్,
ప్రైమరీ
ప్రైమరీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేద్దాం, లేకపోతే దీన్ని ఎక్స్టెన్షన్ చేద్దాం సార్.
దీని మీరు ప్రైమరీ మర్చిపోండి. 30 క్లాస్ రూమ్లు విత్ ఎక్సలెంట్ ల్యాబ్స్. ల్యాబ్స్ కంటే కూడా ఇప్పుడు కార్పొరేట్లు ఏంటంటే మ్యూజిక్ రూమ్ అని, డ్యాన్స్ రూమ్ అని, తర్వాత అదర్ యాక్టివిటీస్ రూమ్ అని ఉంటాయి.
అవును.
అవి ఒక 10 రూములు దాకా కావాలి మొత్తం స్కూల్కి. అది ప్రైమరీ అండ్ హై స్కూల్ అన్నిటి కలిపి. లాస్ట్ టైం చూసాను.
వచ్చారు సార్, తమరు వచ్చారు
ఓకే, ఇది కింద అప్పుడు ఇది కింద రెండు, ఈ రెండు రూములు కదా ఇవి.
రెండు క్లాసులు
అదే ఇది రెండు, అది రెండు, నాలుగు.
అది డెమాలిషన్.
అంతగా లేదు,
సార్. వర్షం పడితే పైన కారుతా ఉంది.
అది చేస్తాం, చేస్తాను, రిపేర్ చేస్తాం.
అదే సార్ ప్రాబ్లం.
అది ఇమీడియట్గా దానికి వాళ్ళు
వాటర్ ప్రూఫింగ్ చేసి స్ట్రెంగ్తింగ్ చేసి మోల్డింగ్ చేసి.
అది ఫస్ట్ ఏం చేస్తారంటే దీంట్లో ఉన్న ఎక్విప్మెంట్ ఆ షెడ్లోకి పంపించేస్తాం. ఫస్ట్ ఒక షెడ్లో, పంపించేసి ఇవి 8 రూములు చేసేయండి, 8 రూమ్స్.
అలాగే. Okay sir.
అంటే ఆ రెండు వచ్చి ఒకటి, ఈ రెండు ఒకటి, అట్లా పైన కూడా 8 క్లాస్ రూమ్ నీట్గా మంచి స్టాండర్డ్ వస్తాయి.
అవును. Okay sir.
Concentration చేయండి.
Okay sir.
ఆ తర్వాత దాని మీద చేస్తే 4, 5 రూములు వస్తాయి.
Okay sir.
Next ఇయర్కి నాకు తెలిసి 8 రూములు, అవి వచ్చే రూములు అక్కడనే ఉన్నాయి.
ఆ ప్రైమరీ అక్కడ 4.
రెండు రూములు ఉన్నాయి, రెండు.
రెండు రూములు.
ఇవి 8, 2 10, 10 కింద 5 ఉన్నాయా?
ఇక్కడ నాలుగు సార్, ఒకటి సపరేట్గా ఉంది.
కింద నాలుగు
నాలుగు 4 + 1 ఉన్నాయి సార్. 4 ఈ వరుసలో ఉన్నాయి.
4
ఒకటి ఆ చివర ఉంది.
సరే 4, దానిపైన కూడా 4 వేసుకుంటే 8 అవుతాయి.
4 వస్తుంది, 8 అవుతాయి సార్. ఇక్కడ 18.
8 ప్లస్ ఇవి అవి కలిసి 10, 18.
ఓకే.
నేను అనుకో ఆల్మోస్ట్ సరిపోతాయి, లేకపోతే ఇంకొక 5-6 రూములు వేసుకుంటాం. అయితే మీరు మాస్టర్ ప్లాన్ చేసేయండి.
ఓకే, చేస్తాం సార్.
మంగళవారం మా పాప వస్తుంది.
Okay sir.
మంగళవారం మీరు కూర్చొని మాస్టర్ ప్లాన్ చేసి 30 class rooms, nursery to 12th 15 double sections ఫ్యూచర్లో 30 క్లాస్ రూమ్స్, దానికి సంబంధించిన ల్యాబ్స్.
Okay sir. Okay. Okay. ఓకే.
బట్ ఇయర్ మీరు ప్లే గ్రౌండ్స్ కంప్లీట్ చేస్తారు పర్ఫెక్ట్గా.
Yeah sir, complete చేస్తాం.
so master plan play గ్రౌండ్కి ఈ రూమ్స్ని రెనోవేట్ చేయడానికి మీరు ప్లాన్ చేయండి.
ఓకే, రెనోవేట్ చేస్తాం. ఓకే.
అదే రాగానే ఇదిగో వీళ్ళని పిలిపించి మీరు ఎవరు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఎవరు? నువ్వు ఎవరు?
నేనే.
నువ్వేనా? డిఎస్ఆర్ వీళ్ళతో కాంటాక్ట్ చేసి షర్ని వీళ్ళ దగ్గర కూర్చోబెడితే రిక్వైర్మెంట్ ఆఫ్ రూమ్లు అవన్నీ కూడా షర్ని దగ్గర ఇప్పించుకో, మిగతా వాళ్ళు డిజైన్ చేసుకో.
ఎత్తుకు మాట్లాడు, ఎత్తి మాట్లాడు.
ఇది దీన్ని ఇక్కడట మీకు 8 రూములు వచ్చినాయి. ఇక్కడ మాస్టర్ ప్లాన్ చేసుకోండి ఎట్లయినా. దీనిపైన ఎట్లా మీకు 5 రూములే వస్తాయి. ప్లే గ్రౌండ్ మాస్టర్ ప్లాన్ చేయండి. ఇప్పుడు అది కట్టారు కదా, దానిపైన ఉంది స్ట్రక్చర్ మళ్ళీ రూమ్స్ అది చూసుకోండి. దాని మీద వస్తే ఒక 2-3 రూములు వస్తాయి 10 రూములు, అవి కూడా తీసుకుంటాం. వస్తే ఒక 3 రూములు వచ్చినాయి అనుకో, మొత్తం మీద మనం 30 రూములు కావాలి.
మా వాడికి కట్ చేయమనరు, ప్రోగ్రామ్ అని చెప్పరు.
మీరు డిజైన్ చేసుకొని ఇప్పుడు వస్తాను. ఇప్పుడు ఇట్లా కంజెస్టెడ్ వద్దు, ఏంది తీసుకుపోయి గోడ ముందు పెట్టేది కాకుండా కొంత ఈ లైన్కి వేసుకుంటాం, ఈ లైన్కి వేసుకోవటం.
ఓకే.
సెట్ చేయాలి ఫస్ట్. ఇక్కడ ఇది కాకుండా అవతల ఒక షెడ్ ఉంది సార్, ఇలాంటిది. ఇది south east
IT
ఎక్కడ ఇచ్చారు?
సార్. మనం ఒకసారి విజిట్ చేసాం సార్.
ఆ బ్లాక్ సార్. అది ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటాం కొత్త బిల్డింగ్.
ఈ రెండు బ్లాక్లు డిమాలిష్ చేయాలి.
ఇది ఉంచేస్తాం.
ఈ క్లాస్ వద్దంటే
తర్వాత మీరు పని చేయండి, మీరు మాస్టర్ ప్లాన్ చేసుకొని ఇవి డెమాలిష్ చేస్తాం. ఇక్కడ యాక్చువల్గా ఎల్ షేప్లో మీరు U shape, you take U shape, U షేప్లో ప్లాన్ చేసేయండి.
Sir U shape
మీరు అడగదు 10, అక్కడ 8, 18, దానిపైన ఇంకో 2 3 వస్తే 20 వస్తాయి.
20 వస్తుంది.
ఇంకో 10 కావాలా, 10 ప్లస్ ల్యాబ్స్ అన్నీ కావాలా. వాటిని ఇక్కడ ప్లాన్ చేసి 30 class rooms plus other activity rooms,
U shape.
Labs,
labs, music, dance రకరకాలు ఉన్నాయి. అవి మా డాక్టరు మంగళవారం వస్తుంది.
Okay sir.
మంగళవారం వస్తే ఆమె తీసుకొస్తుంది మీ దగ్గరికి, ఏదో ఆమె తీసుకొస్తుంది, ఆమె రిక్వైర్మెంట్ మొత్తం ఇచ్చేస్తుంది మీకు.
అన్ని రిక్వైర్మెంట్స్ అండ్ కెపాసిటీ.
దాని ప్రకారం మీరు మాస్టర్ ప్లాన్ చేసుకోండి.
Okay
దీన్ని మనం అలాగే రిటైన్ చేస్తున్నాం, రెనోవేట్ చేస్తున్నాం.
ఇదొకటి చేస్తాం.
అందులో ఎంట్రన్స్ అటువైపు ఉంది. ఈ కాస్త క్లాస్ రూమ్ వచ్చేసి దీన్ని రెనోవేట్ చేస్తాం.
ఇక్కడ మీరు అసలు యూ షేప్లో ప్లాన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది.
okay sir.
అదే బెటర్.
ఇప్పుడు డెమాలిషన్ స్టార్ట్ చేయొచ్చు.
ఇది దీన్ని మీరు మాస్టర్ ప్లాన్ చేసేయండి. అమ్మడేమైనా స్టార్ట్ చేస్తారు. మాస్టర్ ప్లాన్ చేస్తారు ఇమీడియట్గా దాన్ని వర్క్ స్టార్ట్ చేయండి.
ఓకే
దాంట్లో పక్క షీట్లోకి మార్చండి ఫస్ట్.
నాకు
ఇక్కడ ఎవరు యాక్చువల్గా దాంట్లో ఉండి పక్క షీట్కి మార్చుకోండి.
నేను
మేము మార్చుకోవటానికి మున్సిపల్ కమిషనర్ సపోర్ట్ చేస్తాడు, మ్యాన్ పవర్ దాంట్లో. అంటే వీళ్ళే చేస్తారు, ఏముంది వీళ్ళే చేస్తారు.
చేస్తాను.
అంటే వీళ్ళ స్కూల్ వాళ్ళదే మొత్తం A to Z ఇక్కడ చేసేది. మీరు ఏం చేస్తారంటే దాంట్లో ఉండే అన్ని హెడ్ మాస్టర్ గారు మార్చేసుకోండి. మార్చేసుకుని దాన్ని స్టార్ట్ చేయండి ఫస్ట్. చేస్తే రేపు June 12th మీరు కానీ ఇవ్వగలిగితే ఫినిష్ ఖాళీ చేసి నీట్గా పెయింట్ వేసేసేయటం, పైన ఏదో చేస్తే 12 క్లాస్ రూమ్లు ఉంటాయి, అవి ఉంటాయి. దాంట్లోనే ల్యాబ్స్, ఆ మ్యూజిక్ రూమ్స్ అన్నీ ఫస్ట్ దాంట్లో పెట్టేస్తాం. ఇప్పుడు 6 to 10 ఎన్ని క్లాసులు ఉన్నాయి?
5 క్లాస్ 5 సెక్షన్స్,
ఒక్కో సెక్షన్ ఉందా? 5 5 ఇది వీళ్ళకి 5 10 రూములు చాలు ఇప్పుడు ఈ సంవత్సరం.
Okay sir.
ఇది ఉన్న కొద్ది మంది అయినా 1వ తరగతి 5వ తరగతి దాకా 5, ఇవి ఒక 5 10 10 రూములు అంటే అక్కడేనా
ప్రైమరీకి ఉన్నాయి సార్, 5 ఉన్నాయి.
రెండే.
5 ప్రైమరీ సరిపోతాయి.
అక్కడ 5 ప్రైమరీ,
ప్రైమరీకి ఐదు ఉన్నాయి సార్.
ఇక్కడ ఏదో 2 రూములు ఉన్నాయమ్మా.
రెండు రూములు,
హై స్కూల్ సంబంధం
ఇక్కడ
ఇక్కడ 2 రూములు ఉన్నాయి. ఆ ఎదురుగా ఉండేది ఏందమ్మా?
10th class ఒక క్లాస్ రూమ్, ఒక ల్యాబ్. ఇక్కడ ఒక క్లాస్ రూమ్,
ఒక క్లాస్ రూమ్, అదంతా క్లాస్ రూమేనా?
అమ్మ రెండు రూములు.
ఒక డిజిటల్ రూము, ఒక క్లాస్.
అమ్మా.
ఇది ఏం చేస్తారంటే ఫినిష్ చేసి దాన్ని ఏదో బ్రిటిష్ అప్పుడు కట్టిందంట, దాన్ని ఐకానిక్ ఉంచేస్తారు. నో యూజ్ చేసేది లేదు.
క్లస్టర్ జరుగుతుంది కాబట్టి క్లస్టర్ సమావేశం.
ఫస్ట్ ఏం చేస్తున్నారు?
General meeting జరుగుతుంది. Monthly once meeting.
Next CA వాడు లీవ్లో వెళ్ళిపోయారంట, రేపు రమ్మని చెప్తాను.
ల్యాబ్, అది క్లాస్ రూమ్ సార్.
చెప్తాను, వాళ్ళకి చెప్తాను సార్, వెయిట్ చేయండి.
ఇది క్లాస్
ప్లస్ 5 అదే రెండు
అట్టే పోదాం సార్. మెయిన్ రోడ్లో వెళ్దామా, ఇటు తోలుకో రోడ్లో వెళ్దామా?
కాలం సరిపోవాలి. 8 ప్లస్ 11 ప్లస్ 5 16 రూమ్లు.
సరే సార్, అట్టే సార్.
ఇప్పుడు 16 రూమ్లో 10 క్లాస్ రూమ్లు కావాలి, ఇంకా 6 రూమ్లు ఉంటాయి. రేపు మా పాప వచ్చిన తర్వాత కూర్చుంటుంది మీతో, ఏమేమి రూమ్లు కావాలి చెప్పండి. మీరు మాస్టర్ ప్లాన్ చేసి ఈ ఇయర్ ఏం చేస్తామంటే రేపు రీఓపెనింగ్కి ఈ ల్యాబ్స్ అన్నీ స్టార్ట్ చేస్తాం. మ్యూజిక్ రూమ్ కానీ, డ్యాన్స్ రూము, ఇటువంటివన్నీ, కంప్యూటర్ రూము, లైబ్రరీ అవన్నీ అంటే మనకు అవైలబుల్ రూమ్లో. తర్వాత మీరు ఆ పైన నెక్స్ట్ ఇయర్ కావాల్సిన ప్రాజెక్ట్ ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ కూడా మనకు I think మనకు క్లాస్ రూమ్లు అయితే 10 సరిపోతాయి, 10, 12 అవుతుంది. ఈ ల్యాబ్స్ ఇవన్నీ కావాల్సి వస్తాయి, దానిపైన వేసుకుంటాం. మీరు అక్కడ మాస్టర్ ప్లాన్ చేస్తే మనకు కావాల్సిన ప్రకారం ఎవ్రీ ఇయర్ కట్టుకుంటాం, అన్నీ ఒకసారి కాకుండా కట్టుకుంటాం. But play ground, labs, infrastructure 12వ తేదీకి అయిపోవాలి.
Landscaping
మీరు ఏం చేస్తారు? 12వ తేదీకి ఇది రూపురేఖలు
ల్యాండ్స్కేపింగ్ అన్ని స్టార్ట్ చేశారు.
ల్యాండ్స్కేపింగ్, ప్లే గ్రౌండ్ చూస్తే నీకు బ్యూటీ వచ్చేస్తుంది. తర్వాత పెయింట్స్ కూడా ఎట్లా అనేది మీరు ప్లాన్ చేసుకోండి.
ఓకే.
ఇది రిచ్ లుక్ కార్పెట్. నేను చూస్తాను మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు, నెక్స్ట్ వీక్.
Okay sir.
Already తెచ్చారు. ఎన్ని ఇచ్చారు?
ఒకసారి ఫాలోఅప్ చేయండి, ఫాలోఅప్ చేసి చేస్తారమ్మా. ఏంది దా
మీ ఫోన్ ఇవ్వండి.
తీసి తీసి తీసి.
జనార్దన్ రెడ్డి కాలనీకి వెళ్ళే లోపల విఆర్సీ విజువల్ కావాలి.
వాడు ఇంకో
సారీ చెప్పు ఆ మాట.
వీడియో గీయాల్సింది ఇదే.
నెక్స్ట్ ఇయర్కి బై డిమాండ్
ఎవరు పోతున్నారు, పోతున్నారు,
సారే ఇచ్చింది మనకి ఇల్లు
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి ఇక్కడ బై డిమాండ్
వెంకటరమణ పోతున్నారు.
మార్చి.
అది అవసరం లేదు, పోతాం కానీ బండిలో వచ్చావా?
ఆటోమేటిక్ అవుతాయి, మనం ఫాలో చేస్తాం. అకాడమిక్ మేము ఫాలోఅప్ చేస్తాం. నారాయణ అకాడమిక్ మేము ఫాలోఅప్ చేస్తాం, మీరు రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తాం.
బైక్లో వచ్చా.
మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేశారంటే దీన్ని ఒక ఎంట్రన్స్ పెట్టుకుంటాం. వచ్చేసి అయితే ఇదే పెట్టుకోవాలంటే వాస్తు ప్రకారం ఇదే పెట్టుకుంటాం. ఏ బ్లాక్ ఆ బ్లాక్ మళ్ళీ స్కూల్స్
ఆగు పోబాక. Night time.
ఆ బ్యాక్ సైడ్,
రెండు ఇక్కడ ఉన్నాయి సార్. అది ప్రైమరీ, అది
ఆ బ్యాక్ సైడ్ ఇది రెండు ఉన్నాయి కట్టున్నారు.
అది కిచెన్ సార్.
చూసుకొని మీరు డిజైన్ చేయండి. మీరు ఏది ఏం చేస్తే బెస్ట్ అవుతుంది.
నెక్స్ట్ బడి దగ్గరికి అవసరం లేదు.
అయిపోయింది, అయిపోయింది.
ఈ రెండు విజువల్స్ కావాలి
ఆమె కాడికి వెళ్ళు, ఆమె కాడికి వెళ్ళు, ఆమె కాడికి వెళ్ళు.
ఒకటి చేస్తాం, డిజైన్
2 నిమిషాలు.
చేస్తే దాన్ని బట్టి మనం డిజైన్ చేసినా తెప్పించేస్తాం.
ఓకే, ఆడికి పోలేదు కదా, ఇంకా దగ్గరికి వెళ్ళలేదు కదా.
విఆర్సీది ఇది 2 నిమిషాలు విజువల్ కావాలి. వెళ్ళాక మనమే ఇవ్వాలి.
ఇప్పుడు ఆయన్ని డిప్యుటేషన్ మంచిగానే ఉంది.
ఇప్పుడు కొత్తగా కడుతుంటారు, తీసుకోవట్లేదు.
ఎడ్యుకేషన్ ఇప్పుడు ఎప్పుడు డిప్యుటేషన్ చేస్తారు మీరు? ఆడ కూర్చొని రేపు నుంచి ఓకే.
నిన్న వెళ్ళి కూర్చొచ్చా సార్, నిన్న వెళ్ళి కూర్చొని వచ్చాను.
కూర్చోవడం కాదు, కంటిన్యూస్ మీరు ఆడుంటే ఉండి మొత్తం
అంటే
ఉండి వచ్చే వాళ్ళకు కౌన్సిలింగ్
చేయించుకోవటమే. అక్కడ కాదు, ఎవరు రారు ఆడ యాక్చువల్గా రారు.
వర్క్ జరుగుతుంది సార్ బాగా, ఫుల్ ఆఫ్ వర్క్ సార్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసుకోవటం.
ఒక్క రూమ్ రెడీ అయింది.
నా ఫోన్ అది
అకాడమిక్ ఒకరోజు శరణి మేడంతో ఇన్వాల్వ్ అయ్యాను సార్.
మంగళవారం వస్తుంది మళ్ళా, 2 డేస్ ఉంటుంది.
2-3 అవర్స్ అక్కడే కూర్చున్నాం మేడం గారితో. I gave little bit ideas about our government schedules.
Government అయినా ప్రైవేట్ అయినా అదే రోజే.
Okay okay sir,
but ప్రైవేట్లో ఉందంటే ఎక్కువ ఫాలో అప్ ఉంటుంది, గవర్నమెంట్ తక్కువ ఫాలో అప్, డిఫరెన్స్ అదే, ఇంకేం లేదు.
అంతే సార్, అంతే సార్.
సార్ నేను మాట్లాడుతున్నాను,
నువ్వు కూడా పో, నువ్వు కూడా పోతా.
మీరు ఏ రామరాజు కదా పోస్ట్ చేసేది హెడ్ మాస్టర్ అందరినీ?
ఎల్లవయ్యా, మీ పిల్లకాయలు నువ్వు ఉండు పక్కన.
అవునా?
తీ ఫోటోలు తీ,
ఆర్జేడీ ఓకే.
తీ.
Okay sir. Okay sir.
తీ వాళ్ళ ఫోటోలు తీ, దాంట్లో తీసి అన్నీ తీసా. అన్నయ్య ప్రసాద్ ఫోన్ అది తీసే.
Okay sir.
ఇక్కడే ఉండు, ఏడే ఉండు, ఏడే ఉండు.
సుచేతన
జరుగు.
తీ తీ వాళ్ళిద్దరు తీ. నువ్వు కూడా వాళ్ళ దగ్గర మీ వాళ్ళు కదా ఉండు.
Okay sir.
Hello hello, వచ్చేసారా
Okay sir.
అని నేను చెప్పాను
Okay sir.
Already. Sir చెప్పాను, మీరు వస్తున్నారని సార్ చెప్పాను ఆల్రెడీ. సార్తో అన్నా నా మాట, మీరందరూ వస్తున్నారు సార్ బాల్యమిత్రులు అని చెప్పాను సార్కి.
Okay sir. Okay sir.
5, 5:30.
Okay sir.
సరే okay.
Okay sir. Okay sir.
తీరా
Okay sir.
చెట్లకు నీళ్ళు పోసి పెంచుతున్నాడు సార్.
చేస్తాం,
దేవుడి వాక్కు.
కలుస్తాం మళ్ళా.
ఆ మాట అన్నారు, అలా కూడా అరుస్తాం.
మీరన్న మాటకి అల్లా కూడా మీరు
అందుకని చేస్తాం.
ఇక్కడ ప్లే ఎక్విప్మెంట్ ఉంది, పిల్లలతో ఫోటోలు తీసుకో సార్. మా కొంచెం అలాగే ఉండండి.
మీ దానికి బార్డర్ వస్తుంది అది. అదే బార్డర్ బార్డర్.
అన్ని చేస్తారు, అన్ని కోర్టులు వస్తాయి. వాలీబాల్, బాస్కెట్ బాల్, క్రికెట్, అన్ని కోర్టులు వేస్తారు.
ఓకేనా? Thank you Narayana sir. ఏమంటారా పెద్దగా?
అనిల్ గారు,
మీరు ఆన్లైన్లో పెట్టుకున్నారా?
అనిల్ గారు ఫస్ట్ డే ఇది. సుచేంద్ర సార్,
బీసీ లోన్ అందరికీ స్టేట్ అంతా ఉన్నాయి.
సార్ పిలుస్తున్నా సార్.
ఇప్పుడు వచ్చే ఆన్లైన్లో పెట్టుకున్నారు కదా.
Sir okay sir.
Okay, carry. Maximum.
2 నిమిషాలు విజువల్ లేకపోతే తీసిన వేస్టే. మీడియా వాళ్ళు ఎవరు లేరు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు మూలాపేటలోని 39వ డివిజన్లో నెల్లూరు నగరంలోని మా మూలాపేటలోని చాలా సంవత్సరాలు నుంచి ఉన్న స్కూల్ ఈ బాలికల ఉన్నత పాఠశాల. దాన్ని మేము ట్రైనింగ్ స్కూల్ అని కూడా పిలుస్తాము. ఈరోజు చాలా సంవత్సరాల తర్వాత ఈ స్కూల్కి ఒక మహోన్నత దశ పట్టింది. అది కూడా మన నారాయణ సార్ గారి వల్లనే. ఈరోజు మన నారాయణ సార్ గారు వచ్చి మొత్తం పర్యవేక్షించి డిఎస్ఎల్ వాళ్ళకి దీన్ని అడాప్ట్ చేసి దీన్ని ఫస్ట్ ఒక ప్లానింగ్ చేసి 30 గదులు ఇంక్లూడింగ్ ల్యాబ్ రూమ్తో సహా నిర్మించమని చెప్పేసి వాళ్ళకి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు. దేవుడి దయవల్ల మా మూలాపేటలో ఒక మంచి స్కూల్ ఒకటి తయారవుతుంది. దీనికి నారాయణ సార్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.